అటువంటి వ్యక్తి ఎంచేతంటే ఒకసారి ఆయనతో మాట్లాడితే ఆటోమేటిక్గా స్నేహం అనేటువంటిది ఆటోమేటిక్గా వస్తుంది. ఎంచేతంటే నేను ఆయన కలిపి చదువుకోలేదు, ఆయనతో నాకు పూర్వంగా పరిచయం తక్కువైనా గత 5-6 సంవత్సరాల నుంచి నాకు పరిచయం ఆయనతోటి. ఒకసారి ఆయనతో ఎవరైనా మాట్లాడితే ఆయన స్నేహం అనేటువంటిది ఎలా ఉంటుందో ఆయన దగ్గర నుంచే వస్తుందనేమో నా ఉద్దేశం. ఇవాళ నిజంగా ఆయన అకాల మరణం చాలా అందరికీ కూడా బాధ అనిపించింది. ఎందుచేతంటే నిజంగా అటువంటి మరణం పొందడం కూడా పూర్వజన్మ సుకృతమే అనుకోవాలి. ఎందుకంటే ఏ ఇబ్బంది లేకుండా ఏ పోకుండా మరి స్వర్గాన్ని చేరడం అది ఒక అదృష్టం అయినప్పటికీ కూడా మనందరి మధ్యన అలాంటి వ్యక్తి లేకపోవడం అంటే మరి మనందరికీ కూడా చాలా బాధగా ఉంది. ఇవాళ అందరూ కూడా వారు ఎవరికి వాళ్ళు వాలంటరీగా వారి కుటుంబ సభ్యులందరికీ పరామర్శించడం, మా సహకారం కూడా ఎప్పుడు కూడా మీ కుటుంబానికి ఉంటుందని అందరూ కూడా ఎవరికి వాళ్ళు చెప్పడం అంటే నాకు చాలా అలాంటి గౌరవం అందరికీ దక్కదు. మరి ఇవాళ ఆయనకి ఎలాంటి గౌరవం ఆయనకే దక్కిందని చెప్పి తెలియజేసుకుంటూ మరి ఖచ్చితంగా ఆయనతో స్నేహం ఉండటం కాకుండా ఇప్పుడు వారి కుటుంబానికి వారి కుటుంబ సభ్యులు అందరికీ కూడా మరి మనతోటి వాటి పునాది వారందరూ మనందరం కూడా వారికి ఇప్పుడు కుటుంబ సభ్యులందరికీ కూడా మన స్నేహం అందిస్తామని చెప్పేసి ఏదైతే శ్రీనివాస్ గారితో మనకు అనుబంధం ఉందో ఆ అనుబంధాన్ని వారి కుటుంబ సభ్యులందరూ కూడా మన యొక్క సహకారాలు అందించాలని కోరుకుంటూ ఆ ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
స్నేహశీలి, మనందరిలో అందరూ అంటారు తలలో నాలికని, అందరిలో తలలో నాలికగా ఉండేవాడు. అదేవిధంగా మనకు కొంతమంది ఫ్రెండ్స్ ఉంటారు, కానీ ఆయనకు అందరూ ఫ్రెండ్సే. అటువంటి వ్యక్తి మన మధ్య ఈరోజు లేకపోవడం నిజంగా మన దురదృష్టం. అతని ఆత్మకు శాంతి కలగాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నాను. మన రాయుడు గారు చెప్పినట్లుగా ఆయన భౌతికంగా లేకపోయినప్పటికీ కూడా మానసికంగా మనందరితోటి ఉన్నాడు. రాయుడు గారు చెప్పినట్లు వారి కుటుంబానికి వారికి కావలసినటువంటి ఏ సేవలైనా సరే చేయడానికి మా యూనివర్సిటీ మిత్ర బృందం అందరం కూడా సిద్ధంగా ఉన్నాం. ఆయన్ని ఏ రోజుని కూడా తలుచుకునే ఉంటాం. మరి ఆ వెళ్ళే ముందు రోజునే మాట్లాడాడు ఆయన, మనలాడేమో లేడు అనే విషయం.